Telangana రాష్ట్ర వ్యాప్తంగా విజయ్ దివస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆదేశాలతో గాంధీ హాస్పిటల్లో బీఆర్ఎస్ నేతలు రోగులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆనాడు కేసీఆర్ చేసినటువంటి నిరాహార దీక్షను గుర్తు చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ ఎంతగానో కృషి చేశారని బీఆర్ఎస్ నేతలు తెలిపారు.
తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే విధానంతో 2009వ సంవత్సరము నవంబర్ 29వ తేదీన కేసీఆర్ గారు దీక్ష పూనిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ యొక్క దీక్షకు తలొగ్గిన కేంద్రం కేసీఆర్ గారి దీక్షకు భయపడి డిసెంబర్ 9వ తేదీన తెలంగాణ రాష్ట్ర ప్రక్రియ ఏర్పాటుకి ప్రారంభిస్తున్నట్టు కేంద్ర హోంశాఖ మంత్రులు అప్పటి చిదంబరం గారు ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. సో తెలంగాణ ఏర్పాటుకు అంకురార్పణ జరిగినటువంటి డిసెంబర్ 9వ తేదీని విజయ్ దివస్గా జరుపుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేటీఆర్ గారు, స్థానిక శాసనసభ్యులు శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మా కార్పొరేటరు మరియు మా బీఆర్ఎస్ బృందంతో కలిపి ఇక్కడ గాంధీ హాస్పిటల్లో రోగులకు ఉచితంగా పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఒక కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు. మీకు అందరికీ తెలుసు, ఆ రోజు కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి తెలంగాణ సాధించిన ఏకైక మహానాయకుడు అంటే మన కేసీఆర్ గారు అనే విషయం తెలంగాణ రాష్ట్ర ప్రజానికందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ యొక్క డిసెంబర్ 9వ తేదీని విజయ్ దివస్గా జరుపుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేటీఆర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని పార్టీ కార్యాలయాల్లో ఈ యొక్క విజయ్ దివస్ జరుపుకోవాలని చెప్పి పిలుపునిచ్చారు.